మా ఇంటి రామాయణం. తెల్లవారింది. నిద్రలేచాను. ఆదివారం కాబట్టి నేను బద్దకించిన దుర్గ మాత్రం మామూలుగానే లేచినట్లుంది. లేచి డ్రాయింగ్ రూంలోకి వెళ్ళాను. అమ్మ సోఫాలో కూర్చుని ఉంది. నాన్నగారు చిరాగ్గా పచార్లు చేస్తున్నారు. అలా గుమ్మటంలా కూర్చోపోతే లేచి పలహారం ప్రయత్నం చేయకూడదు అన్నారు విసుగ్గా. చేయడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ పర్యవసానం ఆలోచించండి అంది అమ్మ. అంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్లయింది నా పని. అందుకే అన్నారు పెళ్ళంటే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడమని. ఎత్తెత్తి కాలు ఎంగిలాకుల్లో వేసినట్లు ఏరుకోరి ఓ కొరివిని తెచ్చుకున్నాను. మరీ అదుపు ఆజ్ఞ లేకుండా ఎలా పెంచుతారో ఆడపిల్లలని. డిగ్రీల మీద డిగ్రీలు చదవగానే సరా కాస్త వినయం విధేయత ఉండొద్దు. ఆ మధ్యవర్తి మాధవరావు గాడిని పట్టుకుని మాడు పగలగొట్టాలి. ఇంతోటి సంబంధం కుదిర్చినందుకు వాడికి జరీ పంచెల చాపు కూడా కట్టబెట్టాను. నాన్నగారి వాగ్దాటికి దుర్గ రాకతో అంతరాయం కలిగింది. మెళ్ళో సెల్ ఫోన్, చేతుల్లో టిఫిన్ ప్లేట్లు. వేడిగా ఉన్నాయి టిఫిన్లు, ఆలస్యం చేస్తే చల్లారిపోతాయి రండి అంది టేబుల్ మీద అన్నీ సర్దేస్తూ. నేను అమ్మ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాం. నాన్నగారు చిరాగ్గా వచ్చి చిర్రున కూర్చీ లాక్కుని కూర్చున్నారు. ఇడ్లీ రుచి చూసి రాళ్లలా ఉన్నాయి, ఇంట్లో చేస్తే దూదుల్లా ఉంటాయి అన్నారు. పుస్తకట్టిన భార్యలాగా హోటల్ వాడెందుకు చేస్తాడు, అయినా బానే ఉన్నాయి ఇడ్లీలు అంది దుర్గ. సగం ఇడ్లీ తిని దోశ అందుకున్నారు నాన్నగారు. రుచి చూసి నా శార్దంలా ఉంది అన్నారు. మరీ విచిత్రం కాకపోతే దోశ దోశలా కాకపోతే దిబ్బరొట్టెలాగానో మాడిపోయి పెంకులాగానో ఉంటుంది గాని శార్దంలా ఎలా ఉంటుందండి అంది దుర్గ. ఇదిగో అమ్మాయి, నువ్వు హద్దులు మీరుతున్నావు అన్నారు. నాకేం హద్దులు లేవు మీరడానికి, మీరే హైరానా పడిపోతున్నారు అంది దుర్గ తాపీగా టిఫిన్ తింటూ. నాన్నగారు తగువుకి దిగారు. ఇద్దరూ ఏకమై ఇంగ్లీషు తెలుగు భాషల్లో నువ్వెంత అంటే నువ్వెంత అని వాదించుకుంటున్నారు. నేను అమ్మ వింటూ కూర్చున్నాం. మేం చెప్పినా వాళ్ళు వినరు. ఇద్దరికీ క్షణం పడదు. మా పెళ్ళైన దగ్గర నుంచి ఇదే వరుస. నా పెళ్లి ప్రయత్నాలు మొదలు పెట్టగానే నాకు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలని చెప్పాను. అలాగే అన్నారు నాన్నగారు. అమ్మ మాత్రం ఉద్యోగం ఎందుకులేరా, చదువుకున్నదైతే చాలదు అన్నది. ఇంకా నయం, ఏ రోజుల్లో ఉన్నావు, భార్య ఉద్యోగం చేస్తే భర్తకి అండ, ఇంట్లో ఉండి ఏం చేస్తుంది, నీలాగా ప్రాణాలు కొరుక్కు తింటుంది అన్నారు నాన్నగారు. దుర్గ సంబంధం మా అందరికీ నచ్చింది. తను నాలాగే హైటెక్ సిటీలో పనిచేస్తోంది. ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం. అందం కంటే కూడా దుర్గ వ్యక్తిత్వం బాగా నచ్చింది నాకు.
మా పెళ్ళైపోయింది. హనీమూన్కి వెళ్లే ముందు నన్ను పక్కకు పిలిచారు నాన్నగారు. ఒరే అబ్బాయి, ఏదో పెద్ద చదువు చదివి ఉద్యోగం చేస్తోంది కదా అని చనువిచ్చి నెత్తిదెక్కించుకోకు, తర్వాత ఏకు మేకే కూర్చుంటుంది అని హెచ్చరించారు. కానీ అప్పటికే పరిస్థితి చేజారిపోయిందని ఆయనకు తెలియదు. దుర్గ కాపురానికి వచ్చింది. ఓ వారం రోజులు గడిచేసరికి చిరాకు పడడం ప్రారంభించింది. ఇలా ఉంటారేం మీ తండ్రి కొడుకులు అంది. ఎలా ఉంటాం అన్నాను. పందిరి గుంజల్లా పాతుకుపోయి ఉంటారు, కాలు చెయ్యి కదల్చరేం అంది. ఏమో మరి, మొదటి నుంచి మేమింతే అన్నాను. నేను చెప్పింది యథార్థమే. నేను మా నాన్న కూర్చున్న చోట నుంచి కదలం. మా అమ్మే అన్నీ అందిస్తుంది. మాకు ఆ పద్ధతి బాగానే ఉంది. కానీ దుర్గకి నచ్చట్లేదట. అత్తగారు కాఫీ కలిపితే వంటింట్లోకి వెళ్ళి తెచ్చుకోలేరా? హాల్లోకి అందించాలి. తాగాక ఆ కప్పు తీసుకెళ్ళి వంటింట్లో పెట్టలేరా? మీరు కాస్త ముందుకు వంగి నేల మీదైనా పెడతారు. మీ తండ్రి గారికి ఆ మాత్రం నడుం కూడా వంగదు. కప్పు ఖాళీ చేసి ఇదిగో ఏమోయ్ నిన్నే అని అరుస్తారు. ఆ కప్పు రావణాసురుడి ఆత్మలింగమా? భూమి మీద పెడితే అతుక్కుపోతుందా? ఆవిడ అష్టావధానం చేస్తూ వంటింట్లోంచి వచ్చి అందుకునేదాకా అలా అరుస్తూనే ఉంటారు. ఇక తెల్లవారిన దగ్గర నుంచి వేవిళ్ల భాగ్యశాలిలాగా 1000 కోరికలు. పెసరట్లలోకి అల్లం పచ్చడితో పాటు కొబ్బరి పచ్చడి కూడా చేసాయి. ఉత్త పప్పులోకి ఊరమిరపకాయలు వేయించి పులుసులోకి గుమ్మడి వడియం వేయించు అంటూ ఆవిడని వేపుకు తింటారు. మీరు తెమిలి ఆఫీసులకి వెళ్ళేసరికి ఇల్లు రణరంగంలా ఉంటుంది. పాపం ఆవిడ వంగి లేచి సూర్య నమస్కారాలు చేసినట్లు ఇల్లంతా సర్దుకుంటుంది. చేసిన ప్రతి పనికి వంకలు పెట్టి సాధిస్తారు. ఏమిటిదంతా అంది విసుగ్గా. ఏమో సుమా, మా ఇంట్లో ఇంతే. చిన్నప్పుడు మా బామ్మ కూడా ఇలాగే చేసేది. ఇంకా మా నాన్నగారు నయం. మా తాతగారైతే చింతకాయ పచ్చడిలో మెంతులు మార్చి చావబెట్టావు, ఒళ్ళు కొవ్వెక్కిందా అని తిట్టేవారు అన్నాను కించిత్తు గర్వంగా. చెప్పుకునేందుకు సిగ్గు లేకపోతే సరి. ఆవిడ కాబట్టి ఊరుకుంది. నేనైతే ఆ చింతకాయ పచ్చడి తీసి ఆయన మొహాన పిడక కొట్టినట్లు కొట్టేదాన్ని అంది దుర్గ. ఇష్యూ, తప్పు కాదు, అలా అనకు, నాన్నగారు వింటే బాధపడతారు అన్నాను. వింటేగా మరో వారం చూసి నాన్నగారి మీదనే ధ్వజం ఎత్తింది. ఎంత చేసినా ఆవిడనలా వేధిస్తారేం అంది. నాన్నగారికి చాలా కోపం వచ్చింది. మా పద్ధతులింతే, అయినా నిన్నగాక మొన్న వచ్చిన కోడలివి, నీకోసం మేమంతా ఎందుకు మారాలి, నువ్వే నీ పద్ధతి మార్చుకో అన్నారు. ఏదైనా మంచి పద్ధతులైతే నేను నేర్చుకుని నా అలవాట్లు మార్చుకునేదాన్ని. ఇక్కడ ఏం నేర్చుకోను, రాతియుగం పద్ధతులు నడుస్తున్నాయి ఇక్కడ అంది దుర్గ. రాతియుగమో కలియుగమో మేమింతే, అయినా కందకు లేని దురద కత్తిపీటకి అని సామెత చెప్పినట్లు మీ అత్తగారికి లేని బాధ నీకెందుకు అన్నారు నాన్న.
ఈ ఇంటికొచ్చి పడ్డాను కాబట్టి. అత్తని కాల్చుకు తిన్న కొంపలో కోడలు సుఖపడుతుందా అని సామెత చెప్పినట్లు రేపు నన్ను ఇలాగే కాల్చుకు తింటారని నా భయం అంది దుర్గా. ఆ సామెత నేనెక్కడా వినలేదు అన్నారు నాన్న. వినే అవకాశం లేదులేండి, నేనే కనిపెట్టాను అంది దుర్గా. అతి తెలివి అంటే ఇదే అన్నారు నాన్న. వ్యవహారం ముదరడంతో అమ్మ కలగజేసుకుంది. ఎందుకమ్మా నీకు ఈ విషయాలన్నీ, నీ పని నువ్వు చూసుకో చాలు, ఇంటి గొడవంతా నేను చూసుకుంటాను అంది. అసలు దీనికంతటికీ కారణం మీరు. వీళ్ళకి చాకిరీ చేసి చేసి మీరు ఓ యంత్రంలా తయారైపోయారు. ముందు మిమ్మల్ని బాగు చేయాలి అంది దుర్గా. దాన్నలా ఉండని, దానికి నీ హితబోధలేం అక్కర్లేదు అన్నారు నాన్నగారు. ఏం మీ అబ్బాయికి మీరు హితబోధ చేయాలా నన్ను చెప్పు చేతుల్లో పెట్టుకోమని అంది దుర్గా. గతుక్కుమన్నారు నాన్నగారు. ఆ విషయం నీకెవరు చెప్పారు అన్నారు. ఎవరో ఎందుకు చేస్తారు, మీ అబ్బాయే చెప్పారు అంది దుర్గా. చెప్తే చెప్పాను, పెద్దముండావాడిని, కొడుక్కి ఆ మాత్రం చెప్పతగనా సమర్థించుకున్నారు. అదే నేను చెప్పేది. సాటి ఆడది మా అత్తగారు, ఆవిడ అవస్థలు పడుతుంటే పిల్లముండా దాన్ని కాస్త మాట సాయం చేస్తే తప్ప దుర్గ కూడా సమర్థించుకుంది. నాన్నగారికి చిర్రెత్తుకొచ్చింది. పెద్దంతరం చిన్నంతరం లేదా, ఇలా ఎలా పెంచాడు మీ నాన్న అన్నారు. అడిగి తెలుసుకోండి అని వెళ్ళిపోయింది దుర్గ. మర్నాడే మా మామగారిని అత్తగారిని పిలిపించారు నాన్నగారు. విషయం అంతా చెప్పి మీ అమ్మాయిని మందలించండి అన్నారట. దానికి మా మామగారు నీళ్లు నమిలి, బావగారు అల్లుడికి సూటు బూటు కొనివ్వమనండి ఇస్తాను, మిమ్మల్ని అక్కగారిని పండక్కి పిలవమనండి పిలుస్తాను, అంతేగాని ఈ గురుతర బాధ్యత నా మీద పెట్టకండి. నా కూతుళ్ళిద్దరూ మొదటి నుంచి ఇంతే, ఇంకా ఇది కాస్త నయం, మా పెద్దమ్మాయి శాంభవి ఉందే అది మరీ గయ్యాళి అన్నారు. ఇంకా నయం, అదృష్టవశాత్తు ఆవిడ మా ఇంటి కోడలు కాలేదు, అయి ఉంటే నేను ఈ పాటికి అనాథాశ్రమంలో ఉండేవాడిని అన్నారు నాన్నగారు. అసలు ఇది వాళ్ళ తప్పు కాదులేండి బావగారు. అప్పట్లో మా తండ్రిగారు రాజరాజేశ్వరి పూజ చేసేవారు. అప్పుడు పుట్టిన ఆడపిల్లలు కదా వాళ్ళు, అందుకే ఆ ధైర్య సాహసాలు అలవడ్డాయి అంటూ కూతుళ్లను వెనకేసుకొచ్చారు. పోన్లేండి, అంతటితో సరిపెట్టారు. మీ తండ్రిగారు చండీ ఉపాసన చేసి ఉంటే మీ ఇంట్లో భద్రకాళి, జ్వాలాముఖి మొదలైన మాతృకలు అవతరించి దేశమంతా అల్లకల్లోలం చేసేవారు అన్నారు నాన్నగారు. బావగారు జోకేశారు అని నవ్వారు మామగారు. జోకా నా పిండా కూడా, మీకేం అష్టవర్ష భవేత్కన్య అని ఆవు పాలతో అప్పగించి చేతులు దులుపుకున్నారు. నా పాటలు నేను పడుతున్నాను అని వాపోయారు నాన్నగారు. వియ్యంకుడి వల్ల తనకే ఆసరా లేదని గ్రహించి తనే రంగంలోకి దిగారు. చూడమ్మాయి, ఆడది ఇంట్లో పని చేసుకోవడం మన సనాతన ధర్మం. నీకు తెలుసో తెలియదో కార్యేషు దాసి కరణేషు మంత్రి అని చెప్పారు పెద్దవాళ్ళు. అందులోనూ మీ అత్తగారేం కష్టపడుతూ పనిచేయడం లేదు, దానికి ఇల్లే వైకుంఠం అన్నారు చాలా ప్రేమగా.
నిజమే అనుకోండి, కానీ జీవితమంతా ఈ ఇంటికే అంకితం చేసేసింది. అదే నా బాధ. వంట పని, అటకలు సర్దడం, అలమార్లు సర్దడం, ఇదేనా ఆవిడ జీవితం? నిలదీసింది దుర్గ. మరా మాటకొస్తే నేను మాత్రం కష్టపడడం లేదా? అందరి చేత మాటలు పడడం లేదా? నాన్నగారి ప్రశ్న. పడుతున్నారు, కానీ మీకు ఓ గుర్తింపుంది, ప్రతిఫలం ఉంది. ఆవిడకది లేదు, దుర్గ సమాధానం. లేదని ఎందుకనుకుంటున్నావు? నెలజీతం అంతా తెచ్చి ఆవిడకే ఇస్తాను. నగలు, చీరలు, కారు, సొంత ఇల్లు అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి? దానికేం తక్కువైందని నువ్వు బాధపడుతున్నావు? సూటిగా అడిగారు. అన్నీ ఉన్నా ఏదో వెలతి. మా ఆయన కంటే ఆవిడ 20 ఏళ్లు పెద్దది. అంటే ఆవిడ వయసు 46. ఈ వయసుకే బోలెడంత విరక్తి, వేదాంతం. నాదేముందమ్మా, బతికినంతకాలం బతకబోతానా, ఏదో ఈ జీవితం ఇలా వెళ్ళమారిపోతే చాలు అంటూ ఉంటుంది. ఆవిడ కంటే 8 ఏళ్ల పెద్ద అయినా మీరు ఉన్నంత ఉత్సాహంగా ఆవిడ ఉండడం లేదు. ఎందుకు అనేదే నా బాధ అంది దుర్గ. ఏమిటో గొడవ, నే చెప్పేది నీకు అర్థం కాదు, నువ్వు చెప్పేది నాకు అర్థం కాదు. ఏది ఏమైనా నువ్వు కాపురానికి వచ్చాక నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అన్నారు నాన్నగారు విసుగ్గా. నవ్వేసి ఊరుకుంది దుర్గ. ఆ తర్వాత దుర్గ అమ్మతో ఎక్కువ సమయం గడుపుతోంది. అమ్మలో ఏదో మార్పు, అది వరకు లేనిది విసుగు, చిరాకు వచ్చాయి. అమ్మని ఏం చేస్తున్నావు దుర్గా అని అడిగాను. నేనేం చేయడం లేదు, నువ్వు దేవతవి కాదు బానిసవి కాదు అని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను అంది. ఆ రోజుల్లోనే తను బ్యూటీ పార్లర్కి వెళ్తూ అమ్మని వెంట తీసుకువెళ్ళింది. అమ్మలో ఎంతో మార్పు, మరీ చిన్నదానిలాగా ఉంది. యథాప్రకారం విసుక్కున్నారు నాన్నగారు. ఈ వయస్సులో ఏమిటి వేషాలు, నలుగురు చూస్తే ఏమనుకుంటారు అన్నారు. ఏమీ అనుకోరు, మహా అయితే మీది రెండో పెళ్ళి అనుకుంటారు అంది దుర్గ నవ్వుతూ. గతుక్కుమన్నారు నాన్నగారు. మర్నాటి నుండి మార్నింగ్ వాకింగ్ మొదలుపెట్టారు. నన్నడిగి 4 టీషర్ట్లు కూడా కొనిపించుకున్నారు. ఆ రోజుల్లోనే మరో సంఘటన జరిగింది. అమ్మ పినతండ్రి కొడుకు కూతురి పెళ్లి కేరళలో. అవడానికి పినతండ్రి కొడుకే అయినా సొంత అన్న కంటే ఎక్కువ మా అమ్మకి. పెళ్లికి వెళ్తానంది అమ్మ. ఎలా వెళ్తావు, నాకు సెలవు దొరకదు, బోలెడంత దూరం, నువ్వు వెళ్తే ఇంట్లో ఇబ్బంది కాదు అన్నారు నాన్నగారు అలవాటు ప్రకారం. సర్లేండి, ఏం చేస్తాను, నాకు ప్రాప్తం లేదనుకుంటాను అంది అమ్మ కూడా అలవాటు ప్రకారం. కానీ దుర్గ ఊరుకోలేదు. అమ్మని ప్రోత్సహించి ప్రయాణం చేయించింది. నాన్నగారు ఆఫీస్ పని మీద టూర్ వెళ్ళి వచ్చేలోగా అమ్మని విమానం ఎక్కించింది. నాన్నగారు కోప్పడ్డారు, వద్దని చెప్పాగా ఎందుకెళ్ళింది అని. ఆవిడ వెళ్ళలేదు, నేనే పంపించాను అంది దుర్గ. పోన్లే, ఈ సాకున విమానం ఎక్కింది మీ అత్తగారు. అసలు విమానం ఎక్కాలని దానికి చాలా సరదా, సంపాదించుకుంటున్న కోడలివి కదా, అత్తగారిని విమానం ఎక్కించావు అన్నారు నాన్నగారు. విమానం ఎక్కించింది నేనే అయినా డబ్బు మీదే అంది దుర్గ. అదిరిపడ్డారు నాన్నగారు.
నా డబ్బా అన్నారు నాన్నగారు. అవును, ఆయనెవరో అప్పు తీర్చాడని అత్తగారికిచ్చారటగా, అందులోంచి టికెట్ కొన్నాను అంది. అగ్గి బుగ్గి అయిపోయారు నాన్నగారు. మనం తిన్నట్టా ఒకరికి పెట్టినట్టా? ఆఫ్టరాల్ పెళ్లికి అంత డబ్బు తగలేసి పంపిస్తావా అన్నారు. తప్పేముంది, మీరు వెళ్ళడం లేదా, మేము వెళ్ళడం లేదా అంది దుర్గ. మనం వెళ్తున్నామంటే కంపెనీ భరిస్తోంది విరుచుకుపడ్డారు నాన్నగారు. పోనీ ఎల్టీసీ మీద వెళ్ళిందనుకోండి, ఇంతకాలం మీకు చేసిన చాకరీకి ఆవిడ విమానం మీద కేరళ కాదు స్పేస్ షిప్లో అంతరిక్షానికి వెళ్ళొచ్చు అంది దుర్గ. ప్రతిదానికి జమా ఖర్చులు రాసుకునే అలవాటు గల నాన్నగారు మాత్రం ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. డబ్బు పోయిందన్న బాధ, అమ్మలేక ఇంట్లో తిండి తిప్పలు సరిగ్గా అమరక చిరాకు ఆ 4 రోజులు ఇల్లు నరకం చేసి పెట్టారు. అమ్మ వచ్చింది. వచ్చి రాగానే పెళ్ళెలా జరిగింది అనైనా అడగకుండా తిట్టిపోశారు. నాకు మాట మాత్రం చెప్పకుండా అంత డబ్బు ఖర్చు పెట్టే అధికారం నీకెవరిచ్చారు అన్నారు. కోడలి ముందు భర్త తననలా అవమానించేసరికి అమ్మ చిన్నబుచ్చుకుంది. ఏం మీరు చేసే ఖర్చులన్నీ అవసరమా? మీ వాళ్ళకి ఎన్నిసార్లు ఎంత డబ్బు దారపోయలేదు? అవన్నీ నన్నడిగే చేశారా? నాకున్నదంతా నీదేగా అంటారుగా, ఆ మాత్రం స్వతంత్రం నాకు లేదా అంటూ జీవితంలో మొదటిసారిగా నాన్నగారికి ఎదురు సమాధానం చెప్పింది అమ్మ. ఇద్దరికీ మాటామాటా పెరిగింది. వారం రోజులు ఇద్దరికీ మాటల్లేవు. ఆ సంఘటనతో నాన్నగారికి దుర్గ మీద చాలా ఆగ్రహం కలిగింది. నన్ను పిలిచి అయిన భాగవతం చాలు, నీ భార్యని అదుపులో పెట్టుకోలేకపోతే తీసుకుని వేరే వెళ్ళిపో అన్నారు. ఆ మాటే దుర్గకి చెప్పాను. మర్నాడు నాన్నగారిని నేరుగా అడిగింది. అవును నిజమే, వెళ్ళమన్నాను, అయినా దూరంగా ఉంటేనే అభిమానాలు ఎక్కువ అవుతాయి అన్నారు. సరే అయితే ఆర్థికంగా అందరం బాగానే ఉన్నాం, బాగానే బతకగలం, కాబట్టి వేరు కాపురం వెళ్ళడానికి నాకేం అభ్యంతరం లేదు అంది దుర్గ. తెలివైన మాట చెప్పావు, ఎంతైనా చదువుకున్న దానివి కదా. ఇక్కడికి దగ్గరలోనే మంచి పోర్షన్ ఉందట, నువ్వు వాడు వెళ్ళి చూసిరండి, నచ్చితే అడ్వాన్స్ ఇచ్చి మంచి రోజు చూసి మారిపోండి అన్నారు నాన్నగారు కోడలితో తొలిసారి సౌమ్యంగా మాట్లాడుతూ. అలాగే చూస్తాను, కాకపోతే వేరు కాపురం పెట్టే ముందు ఒక వారం రోజులు నేను అత్తగారు కలిసి ఊరికి వెళ్ళొస్తాం అంది దుర్గా. ఏ ఊరు అన్నాను నేను. మైసూరు, మా ఫ్రెండ్ పెళ్ళి, రమ్మని పిలుస్తోంది, వెళ్ళాలనుకుంటున్నాను, అత్తగారు కూడా వస్తే బాగుంటుంది అంది. విమానంలోనా అడిగారు నాన్నగారు భయంగా. కాదు, రైల్లోనే, దానికి కూడా టికెట్టు నేనే పెట్టుకుంటాను అంది దుర్గా. వేరు కాపరానికి ఒప్పుకుంది, అంతే చాలనుకున్నారో ఏమో, వెళ్ళిరండి అని వెంటనే పర్మిషన్ ఇచ్చారు. అమ్మా దుర్గా మైసూరు వెళ్ళిపోయారు. మా పని అస్తవ్యస్తం అయిపోయింది. కాఫీ కాఫీ అని కాకుల్లా అరవడం తప్పించి కాఫీ చేయడం కూడా రాదు కూడా మాకు. కాఫీ చేసేసరికి ఇద్దరం నిజంగానే చేతులు కాల్చుకున్నాం.
రెండో రోజుకే హోటల్ భోజనం మొహం మొత్తింది. డబ్బు తగలేసి గడ్డి తింటున్నాం. ఇదే సాంబారు మీ అమ్మ చేస్తే అమృతంలా ఉంటుంది అన్నారు నాన్నగారు. నిజమే, అమ్మ చేసిన పెసరపచ్చడితో అర్ధపావు బియ్యం అన్నం తినొచ్చు అన్నాను నేను. అమ్మని, అమ్మ సేవలని తలుచుకుంటూ కష్టం మీద కాలక్షేపం చేశాం. అమ్మా దుర్గా తిరిగొచ్చేశారు. మా ప్రాణం లేచి వచ్చింది. ఆ సాయంత్రం అమ్మ నా దగ్గరికి వచ్చి కూర్చుంది. ఎలా జరిగిందమ్మా పెళ్ళి అన్నాను. అదే చెప్పాలిరా, పెళ్ళి లేదు పేరంటమూ లేదు, ఊరికే అలా చెప్పిందట. శృంగేరి, మూకాంబిక, ఉడిపి, బేలూరు, హళీబీడు అన్నీ చూసొచ్చాం. పెళ్ళికెళ్ళలేదని మీతో చెప్పొద్దని చెప్పింది. నాన్నగారితో చెప్పలేదులే, మనసూరుకోక నీకు చెప్తున్నా. అన్నట్లోరే దుర్గ ఎంత మంచిదో కదూ, ఈ వారం రోజులు నా ప్రాణానికి హాయిగా ఉందనుకో అంది అమ్మ. నాకు ఆశ్చర్యం వేసింది. దుర్గని అడిగాను. నవ్వి ఊరుకుంది. వారం రోజులయ్యాక మా కజిన్ అమలాపురంలో ఉంది, ఎప్పటి నుంచో రమ్మంటుంది, 2 రోజులు వెళ్ళొస్తామంది దుర్గ. మహారాజులా వెళ్ళిరండి అన్నారు నాన్నగారు, తలనొప్పి 4 రోజులైనా తగ్గుతుందన్న ఆశతో. తీరా అత్తయ్య నేను వెళ్తాం అనేసరికి ఆయనకి కోపం వచ్చింది. ప్రతిసారి అత్తయ్య ఎందుకు నీ వెంట తోకలా, నీ మొగుడున్నాడుగా, వాడిని తీసుకెళ్ళు అన్నారు. సర్లేండి, పిల్లలతో తిరణాలకి మొగుడుతో పుట్టింటికి వెళ్ళకూడదని చెప్పారు పెద్దలు. ఈయన్ని తీసుకెళ్తే ఈయనకన్నీ అందించడంతోనే సరిపోతుంది, అత్తయ్య గారైతేనే సుఖం అంది దుర్గా. అమ్మ కూడా సంతోషంగా పోని 4 రోజులు వెళ్ళొస్తాను, ఇన్నాళ్ళు ఇల్లు కదలకుండానే గడిచిపోయింది, ఇన్నాళ్ళకి ఓ ఊరు తీసుకెళ్ళి ఓ వేడుక చూపించే మనిషి దొరికింది అని పెట్టి సర్దేసుకుంది. మేము వద్దంటున్నా వినకుండా వెళ్ళిపోయారిద్దరు. నాన్న, మళ్ళీ మనకు హోటల్ తిండే గతి అన్నాను. సిగ్గు లేకపోతే సరి, అసలు దీనికంతటికీ కారణం నువ్వు, పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోరా అంటే విన్నావా? నీ పెళ్లి కాదు గాని నా చావుకొచ్చింది అన్నారు నాన్న. చెప్పొద్దు, నాకు కోపం వచ్చింది. అటు దుర్గా నన్నే అని, ఇటు ఈయన నన్నే అంటే నేనేమైపోవాలి? అందుకే చాలండి పెద్ద బడాయి, అక్కడికి మీ ఆవిడ మీ మాట విన్నట్లు మీరొద్దన్నా వినకుండా వెళ్ళిందిగా అమ్మ అన్నాను. మరింత మండిపడ్డారు. 3 రోజులు నానా అవస్థ పడ్డాం. అత్తా కోడలు కోనసీమ చూసి తిరిగొచ్చారు. ఏదో మా కేరళ అని వాళ్ళు డప్పు కొట్టుకుంటున్నారు కానీ మన కోనసీమ కేరళకి ఎంత మాత్రం తీసిపోదు. కాకపోతే ఏ గుర్తింపు లేకుండా మూలపడుంది నాకు మళ్ళేనే అంది అమ్మ వివరాలు చెబుతూ. నాన్న గుర్రగా చూశారు. అయ్యో, ఇంకా మీరు అండమాన్ చూస్తే ఇంకెంత సరదా పడిపోతారో అత్తయ్య అంది దుర్గా. నిజంగానా దుర్గా, అంత బాగుంటుందా అండమాన్, వెళ్దామా అంది అమ్మ. అలాగే వీలు చూసుకుని షిప్లో వెళ్దాం అంది దుర్గా. షిప్ కూడా ఎక్కిస్తావా నా తల్లే అంది అమ్మ సంబరంగా. నీ సరదా మండిపోను, 4 రోజులు ఊరు మీద తిరిగొచ్చి మీరు తిన్నారా చచ్చారా అని మొగుడిని అడగడం పోయి మళ్ళీ ప్రయాణం కడతావు, బుద్ధుందా నీకు అని తిట్టిపోశారు నాన్న.
ఏం ఇన్నాళ్ళు మీరు నన్ను అడిగారా తిన్నావా ఉన్నావా అని అంది అమ్మ. నీకు ఈ మధ్య తెలివితేటలు ఎక్కువవుతున్నాయి అన్నారు నాన్నగారు. ఎక్కువ అవడం లేదు, ఉన్నవే బయటపడుతున్నాయి అంది దుర్గ. నువ్వు ఊరుకో, ప్రతిదానికి తగుదునమ్మా అని దూరిపోతావు అని విసుక్కున్నారు నాన్న. అమ్మలో మార్పు చూసి భయం వేసింది ఆయనకి. అమ్మాయి, మీ వేరు కాపురం వ్యవహారం ఏమైంది అని వెంటపడ్డారు. ఇల్లది చూసుకోవాలిగా అని దుర్గా అంటే, నేను చూస్తా అని పూనుకుని రోజూ తిరిగి ఇల్లు వెతికారు. చివరికి ఓ ఇల్లు మా అందరికీ నచ్చింది. రేపు పంచమి, పాలు పొంగించుకుని మారిపోండి అన్నారు నాన్నగారు. అలాగే, మరి నా వెంట మా అత్తగారిని తీసుకుపోతాను అంది దుర్గ. అదా, అది ఎందుకొస్తుంది అన్నారు నాన్నగారు అయోమయంగా. ఏం వస్తే కోడలింటికి అత్తగారు రాకూడదా అంది దుర్గ. అది నీ వెంట వస్తే నేనేమైపోవాలి అడిగారు ఇంకా షాక్ నుంచి తేరుకోకుండానే. సాయంగా మీ అబ్బాయిని ఉంచుకోండి. వాడా, వాడెందుకు నాకు అడిగారు ఆయన. ఏం నెల తిరిగేసరికి 30,000 సంపాదించి పెడతారు. మా అత్తగారెందుకు మీకు? తిని కూర్చుని తిక్క పనులు చేస్తుందని మీరే పొద్దస్తమానం అంటారుగా, ఆవిడని నాతో పంపించండి అంది దుర్గా. నువ్వు రమ్మన్నా అది రాదు, నీ ఎత్తులు దానికి తెలుసు, దాన్ని తీసుకెళ్లి చాకరీ చేయించుకోవాలని నీ ప్లాను అన్నారు నాన్న. ఇక్కడ మాత్రం చాకరీ చేయక తప్పుతోందా నాకు? దుర్గతో వెళ్తే పని చేసినా ఆదరంగా చూస్తుంది, ఎక్కడికైనా తీసుకెళ్లి తిప్పి చూపిస్తుంది, నే వెళ్తా అంది అమ్మ. హతాశులైపోయారు నాన్నగారు. ఏమిట్రా ఇదంతా, బెల్లం కొట్టిన రాయిలా మాట్లాడవేం అన్నారు నన్ను చూసి. నేను చెప్పేదేముంది, అయినా అమ్మా దుర్గా వెళ్ళిపోతే ఈయన్ని పెట్టుకుని నేనేం చేస్తాను, అందుకే నేను దుర్గతోనే వెళ్తా అని చెప్పేశాను. నువ్వే గంగలోనైనా దూకు, నీ భార్య నా భార్యని తీసుకుపోతానంటోంది కదా, అదే నాకు తలనొప్పి అన్నారాయన. బదులుగా నా భర్తని సాయంగా ఉంచుతానన్నానుగా, ఆయన ఉండనంటే నేనేం చేసేది? ఇప్పుడు నాకేం బాధ లేదు, మా ఆయన మా అత్తగారు నాతో వస్తారుట, ఇక మీ ఇష్టం, రేపు పంచమి, పాలు పొంగించుకుని మారిపోతాం అంది దుర్గ. రాజ్యం కోల్పోయిన రాజులాగా డీలా పడిపోయారు నాన్న. ఇదా తల్లి నీ వేరు కాపురం, వేరే పొమ్మంటే నువ్వు నీ మొగుడు వెళ్తారేమో అనుకున్నా, నా కొంప ముంచావు అన్నారు దీనంగా. అమ్మకి జాలి వేసింది. దుర్గా, పోనీ మీ మామగారిని కూడా మనతో తీసుకెళ్దామా, పైకి గంభీరంగా ఉంటారు గాని ఉత్త డొల్ల అంది. ఇది మరీ బాగుంది, అందరం కట్టగట్టుకుని వేరే పోవడం ఎందుకు, ఇక్కడే ఉండొచ్చు కదా అంది దుర్గా. అవును, ఏదో మీ దోవన మీరు పోతే మా దోవన మేము ఉందాం అనుకున్నాను నేను, నువ్విలా చేస్తావని అనుకోలేదు అన్నారు నాన్న దీనంగా. నేను మా అత్తగారిని వదిలి వెళ్ళనుగాక వెళ్ళను, కలిసుందాం అంటే మీ ఇష్టం, కానీ నావి కొన్ని షరతులున్నాయి అంది దుర్గా.
చెప్పు అన్నారు నాన్నగారు. చెప్పింది దుర్గ. సంధి జరిగింది. అందరం కలిసే ఉంటున్నాం. కొన్ని మార్పులు వచ్చాయి. నేను దుర్గా మా కారులో ఆఫీస్కి వెళ్తున్నాం. నాన్నగారి కారుకి డ్రైవర్ని పెట్టాం. డ్రైవరు నాన్నగారిని ఆఫీస్లో దించి ఇంటికొస్తాడు. పగలంతా అమ్మ దగ్గరుంటారు కారు డ్రైవరు. అమ్మకి కూడా క్రెడిట్ కార్డులు వేయించాం. రోజంతా ఇంటి పట్టున ఉండే పని మనిషిని పెట్టాం. వారాలు శని ఆదివారాలు అమ్మకి సెలవు. బయట తింటాం. అది వరకు లాగా జడ పదార్థాల్లా కూర్చోకుండా కాళ్ళు చేతులు కదిలించి కొంతవరకు మా పనులు మేము చూసుకుంటున్నాం. అంతా బానే ఉంది. అమ్మలో చాలా మార్పు వచ్చింది. విసుగు విరక్తి పోయింది. ఉత్సాహంగా ఉంది. ఎటొచ్చి నాన్నగారే పూర్తిగా మారలేదు. కోడలు వినకుండా చూసి ఆ మధ్యవర్తి మాధవరావు మాడు పగలగొడతానంటూ ఉంటారు. ఇదంతా నీ వల్లనే అని నన్ను విసుక్కుంటూ ఉంటారు. ఈ చెవిన విని ఆ చెవిన వదిలేస్తాం నేను అమ్మ.